నిరాశకు గురై ప్రార్థన మానొద్దు, ప్రార్థన కంటిన్యూ చేయి. నిరాశకు గురై ప్రయత్నం మానొద్దు, ప్రయత్నం చేయి. నిరాశకు గురై స్తుతిని ఆపొద్దు, స్తుతించు. నిరాశ నిరుత్సాహాలకు గురై శాపగ్రస్తమైన మాటలు పలకొద్దు, విశ్వాసపు విజయపు వాక్కులే పలుకో. ఆమేననువాడు అన్నీ వింటున్నాడు ఆయన. ఆమేననువాడు వింటున్నాడు, చూస్తున్నాడు. ఎంతమందికి అర్థమైంది? నిరాశకు గురై ప్రార్థన మానొద్దు, ప్రార్థన కంటిన్యూ చేయి. నిరాశకు గురై ప్రయత్నం మానొద్దు, ప్రయత్నం చేయి. నిరాశకు గురై స్తుతిని ఆపొద్దు, స్తుతించు. నిరాశ నిరుత్సాహాలకు గురై శాపగ్రస్తమైన మాటలు పలకొద్దు, విశ్వాసపు విజయపు వాక్కులే పలుకో. ఆమేననువాడు అన్నీ వింటున్నాడు ఆయన. ఆమేననువాడు వింటున్నాడు, చూస్తున్నాడు. ఎంతమందికి అర్థమైంది?